నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, mithuna rasi వారికి మార్చ్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందండి?
mithuna rasi వారికి అయితే మార్చి మాసంలో కొంత మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు mithuna rasi వారికి. ఎందుకంటే mithuna rasi వారికి ఈ మాసంలో ఎవరైనా అంటే ఈ యొక్క ఏ మాసం ఇది, మార్చి మాసంలో 2025 సంవత్సరం మార్చి మాసంలో ఎవరైనా మిథున రాశిలో పుట్టినట్టయితే కనుక వారికి కుజదోషం కూడా వచ్చేటువంటిది కనిపిస్తుంది. ఈ మాసంలో ఎవరైతే జన్మిస్తారో అంటే మిథున రాశిలో జన్మించేటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే ఉన్నారో వారు శాంతి పూజ కానీ, శాంతి హోమం కానీ, శాంతి వ్రతం కానీ చేయించుకోవాలి. అది శివాలయాల్లో చేస్తారు. హిందువులు కానీ ఎవరైనా చేయించుకోవచ్చు. శివాలయాల్లో శాంతి చేయించుకోవాలి. 11, 21, 30 రోజులు చేయిస్తారు, లేదా 6 మాసాలు. ఈ శాంతి చేయించడం ద్వారా వారి వారి యొక్క ఎదుగుదల అనేది ఎవరు కూడా విఘ్నాలు పడకుండా ఆపకుండా ఉండేదానికి ఇవి పుట్టేటువంటి వారికి జాతకం. ఈ యొక్క మిథున రాశి వారికి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే కుజుడు మిథున రాశిలోనే ఉన్నారు కాబట్టి ఇది చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు ఏప్రిల్ 2వ తారీఖున కుజుడు మళ్ళీ ముందంజలో ఉండేసి కర్కాటక రాశి రావడం జరుగుతూ ఉంది. ఏప్రిల్ 2వ తారీఖు కర్కాటక రాశికి వస్తారు. అప్పటి వరకు మిథున రాశిలో పుట్టినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా శాంతి హోమాలు, శాంతి పూజలు చేయించుకుంటే వారి వారి అదృష్టం అనేది బాగుంటుంది. అది చేయించకపోతే మాత్రం ఖచ్చితంగా ఇన్ ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. బాలారిష్ట రోగాలు కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, అన్ని రకాలుగా వెనకంజలో ఉండేదానికి కనిపిస్తుంది. కాబట్టి అలాంటి శాంతి హోమాలు పూజలు ఏమైనా ఉంటే చేసేసుకుంటే మంచి జరుగుతుంది. అలానే మిథున రాశి వారు గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి తది మాత్రమే. వాళ్ళ సొంత స్థానంలో స్వస్థానంలో వచ్చేసి కుజుడు ఉన్నాడు. అలానే ఇప్పుడు మనకి కుంభరాశి తీసుకున్నట్టయితే శని భగవానుడు ఉన్నాడు. ఈ నెల చివరి వరకు కూడా శని భగవానుడు సంచరిస్తాడు. అలానే మనకి మీనరాశిలో చూసుకున్నట్టయితే కనుక అక్కడ రాహు ఉన్నాడు, అలానే అక్కడ బుధుడు ఉన్నాడు. ఇప్పుడు రవి కూడా వెళ్తాడు అక్కడికి, చంద్రుడు కూడా వెళ్తారు. ఒకే రకంగా అన్ని రకాలు వెళ్ళటం ద్వారా అక్కడ షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ షష్టగ్రహ కూటమికి 1 మంత్ ముందు అంటే ఒక మాసం ముందు నుంచే వీరికి మంచి మంచి ప్రెడిక్షన్స్ ఇస్తారు. ఆరోగ్యపరంగా ఏదైనా ఇంతకుముందు ఇబ్బంది పడేటువంటి వాళ్ళు ఉంటే ఈ మిథున రాశిలో పుట్టిన వారికి ఆస్తమా, ఈ యొక్క రిలేటెడ్ అంటే సైనస్ ప్రాబ్లం, ఆ హార్ట్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది బాధించి ఉంటారన్నమాట. సైనస్కి హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది ఉన్నారు. థైరాయిడ్, ఈ గ్రంథులు అనేది మిథున రాశి వారికి ఎక్కువగా ఇది ఉంటుందన్నమాట. వారందరికీ కూడా కొంతమేర ఉపశమనం అయితే కనిపిస్తుంది mithuna rasi వారికి. అందుకని మంచి వైద్యునికి చూయించుకుంటే ఇంకా కూడా వీళ్ళకి మెరుగయ్యేటువంటి తత్వం కనిపిస్తుంది. ఈ మాసంలో తగ్గుతుంది కూడా.
గురుగారు, ఈ రాశి వారికి దాంపత్య జీవితం ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
వీళ్ళది స్వతహాగా mithuna rasi కాబట్టి దాంపత్య జీవితం అనేది మూడో వ్యక్తి చేరక ఉన్నంత వరకు బాగుంటుంది. ఎవరికైనా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండేసి వారి మీద పుల్లలు వేయాలని కానీ, వారి ఇంట్లో చిచ్చు పెట్టాలని కానీ ఎవరైనా మూడో వ్యక్తి మాటలు కనుక వీరి భార్యాభర్తలు విన్నట్లయితే కనుక ఖచ్చితంగా వీరి ఇంట్లో చిచ్చు అయితే ఉంటుంది. వీరు విడాకుల వరకు వెళ్ళేలా కూడా ఉంటుంది.
మిథున రాశిలో పుట్టిన వారికి ఏంటంటే స్వతహాగా సెన్సిటివ్గా ఉంటారు. వీరే కొంత తగ్గితే ఇబ్బంది, ఇద్దరి మధ్యన ఆ ఒక ఎడబాటు భారం, ఎడబాటు ఇబ్బంది అయితే ఉండదు. వీళ్ళ వల్ల పిల్లలు కూడా సఫర్ అవుతారు. కాబట్టి ఇంకొకటి, పిల్లలు పుట్టనటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా ఈ మాసంలో ప్రయత్నం చేయొచ్చు. ఈ యొక్క మార్చి 14వ తారీఖు తర్వాత మిథున రాశి వారికి ఇది ఒక అదృష్టం అనుకోవచ్చు. మార్చి 14 తర్వాత పెళ్ళి అయిన వాళ్ళు మాత్రం ప్రయత్నించాలి. ఇది పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు ఎవరైనా ఉంటే కనుక గత 5 సంవత్సరాలు 7 సంవత్సరాలు పెళ్ళి అయ్యి ఉండి పిల్లలు పుట్టలేదు అనుకోండి, వాళ్ళు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుట్టేదానికి కొంతమేర ఆస్కారం అయితే కనపడుతుంది. పెళ్ళి అయిన వారు భార్యాభర్తల ఎడబాటు అయితే మనం అనుకున్న విధంగా మూడో వ్యక్తి మధ్యలో వస్తేనే వీళ్ళిద్దరి మధ్య తగాదాలు అవుతాయి, లేకపోతే ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటారు. ఎందుకంటే వీళ్ళు సెన్సిటివ్ కాబట్టి వీరే కొంచెం తగ్గి ఉంటారు మిథున రాశిలో పుట్టినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే. సో వాళ్ళ వల్ల ఇబ్బంది అయితే ఎవరికి ఉండదు. వేరే వాళ్ళ నుంచి రావచ్చడం ద్వారా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు అవుతాయి.
అయితే ముఖ్యంగా గురుగారు ఇంకోటి, ఈ రాశి వారికి అదే విదేశీ వ్యాపారం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందంటారు?
అయితే విదేశాల్లో వ్యాపారం చేసే వాళ్ళకైతే బాగుందని చెప్పొచ్చు. కాకపోతే వీళ్ళకి దొంగతనం జరిగేలా ఉంది. విదేశాల్లో ఏదైనా డబ్బు తీసుకెళ్ళటం కానీ, ఎక్కడైనా ప్రయాణాలు డబ్బు తీసుకెళ్ళటం, విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటిని కొంతమేర కాపాడుకోవాలి వీళ్ళు. లేకపోతే అవి దొంగతనం జరిగేలా అయితే కనపడుతుంది. అందుకని వీరు కొంచెం ఎదుటి వాళ్ళని నమ్మకుండా వీరి పని వీరు చేసుకుంటూ, ఎవరిని నమ్మేసి ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఇవ్వకుండా, అలాంటి భారమైనటువంటివి కానీ వీరికి సంబంధించినటువంటి సీక్రెట్స్ అయితే నాకు చెప్పకుండా ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ఈ మాసంలో వారి పనులు వాళ్ళే చేసుకుంటూ ఆస్తిని కాపాడుకోగలిగితే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. విదేశాల్లో చేసేటువంటి వ్యాపారం కూడా చాలా అనుకూలంగానే ఉంది. కాకపోతే నమ్మి ఎక్కడ సిగ్నేచర్ చేయాలా ఎక్కడ చేయకూడదు అలా చూసుకుని చేసుకున్నట్టయితే చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాల్లో కూడా కొంత జాగ్రత్త వహిస్తే చాలా బాగుంటుంది. ఓన్ డ్రైవింగ్ కన్నా ఏదైనా సలహా తీసుకొని సూచనల మేర డ్రైవర్ని పెట్టుకొని తీసుకుని వెళ్ళటం చాలా ఉత్తమంగా, ఏదైనా ట్రావెల్ వాడుకోవడమే చాలా బాగుంటుంది. కాబట్టి విదేశాల ప్రయత్నం చాలా బాగుంటుంది. అలానే విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళే వాళ్ళు కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఏదైనా ప్రయత్నం చేసుకుంటే ఖచ్చితంగా ఏప్రిల్ 5 తర్వాత అయితే ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేలా కనిపిస్తుంది మిథున రాశి వారికి. అందుకని ఇంకా అన్ని రంగాల్లో ఈ 64 కళలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో ఉంటారు మిథున రాశి వారు. విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, బాంధవ్యం కావచ్చు, అలానే పిల్లలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలానే కోర్టుకు సంబంధించిన విషయాల్లో కావచ్చు. ఇలా కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకోవాలనుకుంటే కూడా ఏప్రిల్ అంటే మనకి ఏప్రిల్ కూడా కాదు, మార్చి మాసంలో కూడా మొదలు పెట్టుకోవచ్చు. మార్చి 14 తర్వాత వ్యాపారం కూడా మొదలు పెట్టుకోవచ్చు. లేడీస్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా వ్యాపారం మొదలు పెట్టుకోవచ్చు. కొత్తగా ఏదైనా పెళ్లి సంబంధాలు కుదరాలనుకున్నా కూడా ప్రయత్నం చేయొచ్చు. అన్ని రకాలుగా గ్రహాలన్నీ అనుకూలతగా ఉన్నాయి ఈ యొక్క మార్చి మాసంలో.
అయితే గురుగారు ముఖ్యంగా యోగ బలం ఏ విధంగా ఉందండి?
యోగ బలం కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉందండి. అన్ని యోగాలు కూడా వీళ్ళకి అనుకూలంగా రాణిస్తాయి. కాబట్టి వీరికి వచ్చేసి శ్రీచక్ర యోగం అని చెప్పేసి అని ఒకటి ఉన్నది. ఇక శ్రీచక్ర యోగం అంటే ఏ గ్రహం ఏ స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆ గ్రహాల యొక్క అనుకూలత ఆ శుభదృష్టి ఏదైతే ఉందో అది శుభదృష్టిగా మలుచుకునేందుకు కూడా పనిచేస్తాం శ్రీచక్ర యోగం అనేది. ఈ యోగం ఉంది కాబట్టి ఈ యోగం వచ్చేసి 14వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు మార్చి వరకు ఉంటుంది, అమావాస్య వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఈ 10 రోజులు 12 రోజులు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి ఏదైనా కాని పనులు ఏమైనా ఉంటే ఆ పనులు కూడా నెరవేరేలాగా బాగుంటుంది కాబట్టి ఇవి చేసుకోవచ్చు. అయితే ఒకటి ఉంది, ఇప్పుడు వీరికి అన్ని రకాలుగా ముందుకెళ్ళాలంటే పరిహారాలు. ఈ పరిహారాల నిమిత్తం కూడా ఏంటంటే వీరికి ఏదైనా మొక్కుబడులు ఉంటే, మర్చిపోయి ఉంటే అవి గుర్తు చేసుకునైనా సరే ఆ మొక్కుబడులు ఈ మాసంలో తీర్చుకుంటే అనుకూలంగా మారుతుంది. అది ఎవరికైనా అమ్మవారికైనా సరే. అదొకటైతే పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా వీరికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. అవి కూడా పోయేందుకు జొన్నలు 1 కిలో, గోధుమలు 1 కిలో, అలానే సజ్జలు ఒక అరకిలో, ఇవన్నీ కూడా చిరుధాన్యాలు అందరికీ తెలిసే ఉంటుంది. జొన్నలు, గోధుమలు, సజ్జలు కిలో కిలో హాఫ్ కిలో తీసుకుని, హాఫ్ కిలో అంటే 500 గ్రాములు, కిలో అంటే 1000 గ్రాములు. ఇవి తీసుకొని ఇవన్నీ కూడా పారేటువంటి నీరులో వారికి వారు తల మీద పెట్టుకొని మాకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలనుకొని వారికి వారే తల దగ్గర నుంచి కాలు వరకు దిష్టి తీసేసుకొని పారేటువంటి నీరు, వాగు, చెరువు, కుంట, బావి ఎందులైనా సరే, కాలువలు ఇలా ఉంటాయి కదా, ఇలా ఎందులైనా సరే అవి వేసినట్లయితే, అవి వేసిన తర్వాత బయటకు వచ్చేసి అక్కడ ఎక్కడైనా సరే అమ్మవారు కానీ స్వామివారు కానీ లేదా అయ్యవారు కానీ ఉన్న దగ్గర ఆలయాల్లో 2 ఒత్తులేసి మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసినట్లయితే వారికి ఉన్నటువంటి విపత్తులన్నీ కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం శనివారం లేదా ఆదివారం చేస్తే మరీ మంచిది. మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా చేయొచ్చు. వీటితో పాటు ఇంకా వీళ్ళు కుక్కలకి, మన వీధి కుక్కలు ఉంటాయి కదా, కుక్కలకి కనుక వీరు గోధుమ రొట్టెలు, ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఉంటుంది కదా, దాని రసంతో మనకి ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలు నెరవేరాలి. ఏదైతే నరదిష్టి నరఘోష ఉన్నాయో లేదా గ్రహాల నుంచి దోషాలు ఉన్నాయో ఇవి కూడా తొలగిపోయేసి జీవితంలో ముందుకెళ్ళాలి అనేది ఆ రొట్టె మీద రాసేసి కుక్కలు తినిపించినట్టయితే మంచి ప్రతిఫలం ఉంటుంది. ఇది గురువారం రోజు చేయొచ్చు, బుధవారం రోజు చేయొచ్చు, సాయం సంధ్య వేళ చేస్తే మరీ మంచిది. వీటితో పాటు గ్రహాల అనుకూలతగా ఉండేందుకు నెంబర్ కూడా ఇస్తాను. ఈ నెంబర్ ప్రతిరోజు పట్టించుకోవాలి. మిథున రాశి వారు చదవలసిన నెంబరు 98495556, 98495556 అనే ఈ నెంబర్ ఏదైతే ఉందో ఇది 225 టైమ్స్ ప్రతిరోజు పఠించడం ద్వారా మంచి జరుగుతుంది. ఇది చేతిలో తెల్ల నువ్వులు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠనం చేసేసి అవి తినడం ద్వారా వీరికి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేసి ఆ ధనధాన్యాలు కూడా తొలతూగేలా ఉంటుంది. కాబట్టి ఈ మర ప్రయత్నం చేసి అందరూ అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.
ధన్యవాదాలు.